హాయ్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈవేళ ఉదయం ప్రారంభం కానుంది. ఈ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల అరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై మంది లబ్ధిదారులకైతే ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేయనుందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేడు అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో పర్యటించి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నారు. లబ్ధిదారులకు నేరుగా పెన్షన్లు అందించి వారి ముఖాల్లో సంతోషం చూడటమే ఈ పర్యటన ముఖ్య ఉద్దేశం అండి. రాజంపేట పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి మొదట కే బోయినపల్లిలో పెన్షన్లు పంపిణీ చేస్తారు. అనంతరం ఆయన తాళ్లపాక గ్రామానికి చేరుకుని అక్కడ లబ్ధిదారులతో ముఖాముఖి మాట్లాడనున్నారండి. ఈ సందర్భంగా లబ్ధిదారులు ఎదుర్కొంటున్న సమస్యలను, వారి అవసరాలను స్వయంగా తెలుసుకోనున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు ఎట్లా చేరుతున్నాయి అనేది కూడా తెలుసుకోనున్నారండి. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా ప్రభుత్వం ప్రజల పట్ల చూపుతున్న బాధ్యతను, చిత్తశుద్ధిని తెలియజేస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజల సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఈ కార్యక్రమం సూచిస్తుందండి. పెన్షన్ల పంపిణీ చేయడం ద్వారా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వంటి నిస్సహాయులకు భరోసా కల్పించడం ప్రభుత్వం ప్రధాన లక్ష్యం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.